Hi friends, welcome back to our channel. This is Bharathi with you. మనందరికీ తెలుసండి, సెప్టెంబర్ ఫస్ట్న ఒక ఇంపార్టెంట్ సుప్రీంకోర్టు తీర్పు వెలువడింది. టీచర్లు అందరూ కూడా టూ థౌజండ్ లెవెన్కు ముందు జాయిన్ అయిన వాళ్ళు కూడా టెట్ అనేది పాస్ అవ్వాలి, కంపల్సరీ ఎలిజిబిలిటీ తెచ్చుకోవాలి. ఐదేళ్లలో రిటైర్ అయ్యే వాళ్ళు కూడా వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చిన పదవి ఉన్నతి కావాలంటే, ప్రమోషన్స్ రావాలంటే టెట్ కంపల్సరీ పాస్ అవ్వాలి అని చెప్పడం జరిగింది. దీనితోని ఆల్రెడీ టీచర్స్గా పనిచేస్తున్న వాళ్ళందరిలో కూడా ఒకలాంటి భయము, మరొకలాంటి ఎలాగైనా దీన్ని లేకుండా చేసుకోవాలనేటువంటి పట్టుదల, ఈ రెండు కూడా టీచర్లలో కనపడ్డాయి. అందరూ కూడా యూనియన్లను ఆశ్రయించడం జరిగింది. యూనియన్లు ఎడ్యుకేషన్కు సంబంధించిన మినిస్టర్లకే కానివ్వండి, సీఎంలకే కానివ్వండి, మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. మేమెందుకు టెస్ట్ రాయాలి, ఇన్నేళ్ల నుంచి మేము ఆల్రెడీ ఉద్యోగులుగా ఉన్నాము, మరి కొంతకాలంలో రిటైర్ కూడా అవ్వబోతున్నాము, ఈ టైంలో మాకు టెస్ట్ ఏమిటి, అసలు ఇది ఎక్కడి న్యాయము అని వేల సంఖ్యలో టీచర్లు వాపోయిన మాట మాత్రము వాస్తవమే. ఇది ఎంతవరకు నిజము అనేది మనకు రీసెంట్గా కూడా తెలిసింది. సుప్రీంకోర్టు మనకి ఈనాడు పత్రికలోనే ఇచ్చారు. ఇది ఏమాత్రము కన్సిడర్ చేయట్లేదు. అందరూ టీచర్లు అటు సిటెటే కానివ్వండి, ఇటు స్టేట్ టెస్ట్లే కానివ్వండి, టెట్లు అందరూ కూడా పాస్ అవ్వాలి అని చెప్పడం జరిగింది. మరి దీంతోనే కన్సర్న్డ్ మినిస్ట్రీస్ అన్ని కూడాను స్టేట్స్లో మరి టెట్ సంవత్సరానికి రెండు సార్లు కండక్ట్ చేయాలి, దానికి కావలసినటువంటి సన్నాహాలు చేసుకోవడము ప్రారంభించాయి. మనకు ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్లో నవంబర్ టెట్ అనేది ఉంటుంది. అలాగే మధ్య వరకు కానీ మిడ్ నవంబర్ వరకు కానీ తప్పకుండా టెట్ నోటిఫికేషన్ వస్తుంది అన్నారు. మరి ఇది వచ్చేది తీర్పు రాలేదు కాబట్టి ఇంకా యూనియన్లు ఆగమని చెప్తున్నాయి అని కూడా అన్నారు. మరి ఈ విషయము ఈ రోజు మనకు న్యూస్ పేపర్లో ఏమొచ్చింది, ఈనాడు న్యూస్ పేపర్లో కంపల్సరీగా సర్వీస్లో ఉన్న టీచర్లు అనే వాళ్ళు కూడా టెట్ రాసుకునే అవకాశం ఇస్తున్నాము, రెండు రోజుల్లోనే టెట్ నోటిఫికేషను అనేటువంటి విషయం మాత్రం ఈనాడులో ఇవ్వడం జరిగింది. ఈనాడు ఏంటంటే ఆంధ్రజ్యోతి పేపర్లో, ఆంధ్రప్రభలో కూడా ఇచ్చారు. దీని గురించి ఏమన్నారు ఈనాడులో అనేది మనం చూద్దాము. చాలా ఇంట్రెస్టింగ్ ఇది. ఇది మాత్రం మనం ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాము, my friends చూడండి. మరి టెట్లో సిలబస్లో మార్పులు ఉన్నాయా, విధానంలో మార్పులు ఉందా, ఎలిజిబిలిటీలో మార్పులు ఉన్నాయా, ఇప్పుడు సర్వీస్లో ఉన్నటువంటి టీచర్స్కి ఏమైనా ఎగ్జామ్షన్స్ ఇస్తారా, వెసులుబాటు ఏమైనా కల్పిస్తారా అనే విషయాలు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. My dear friends, video చివరి వరకు చూడండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు టెట్కు కావాల్సినటువంటి కంటెంట్ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ టెట్టే కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, డిఎస్సి గురించే కానివ్వండి, మన ఛానల్ మీకు అందిస్తుంది. ఇష్టమైతే లైక్ చేసి let's get into the topic. సర్వీస్లో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం ఈనాడు మనకు ఈనాడు న్యూస్ పేపర్లో అండి. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత టెట్ పరీక్ష ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లకు అవకాశం కల్పించాలి.
అలాగే రెండు వందల పదకొండుకు ముందు టెట్ లేకుండా ఉన్నటువంటి ఉపాధ్యాయ వృత్తులు ఆల్రెడీ చేస్తున్నటువంటి టీచర్లకు కూడా టెట్ రాసుకునే అవకాశం కల్పిస్తున్నారు. రెండు రోజుల్లోనే టెట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ పాస్ కావాలి అని సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఫస్ట్న తీర్పును ఇచ్చింది. అప్పటి నుంచి రెండేళ్లలోనే ఉత్తీర్ణులు కావాలని స్పష్టం చేసింది. లేకపోతే they have to forgo the job అనేది ఉద్యోగాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుందని చెప్పడం జరిగింది. ఐదేళ్లలో పదవీ విరమణ చేయబోయే వారికి అవసరం లేదని, అయితే వారు పదోన్నతిని పొందాలంటే మాత్రం టెట్ పాస్ అవ్వాలని కూడా సూచించింది. సో సెప్టెంబర్ ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇప్పటికే మేము చెప్పినటువంటి విధంగా కొన్ని సంఘాలు రివ్యూ పిటిషన్లు ఇచ్చేసాయి. తీర్పు కోసం వేచి ఉండే వారికి వెసులుబాటు కల్పిస్తామని చెప్తున్నారు. ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ షెడ్యూల్ని విడుదల చేయనుందన్నమాట ఈ టెట్ గురించి. సో ఈసారి మనకు అర్హత గురించి చూసుకుంటే లాస్ట్ టైం కూడా చాలా రకాలుగా గొడవలు జరిగాయి. మనకు ఏపీలో టెట్కు మాకు ఎక్కువ ఏజ్ను పెంచాలి అని చెప్పేసి, మార్కుల శాతాన్ని తగ్గించాలి అని రకరకాలుగా కోరడం జరిగింది. మరి అదేంటో ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ విభిన్న ప్రతిభావంతులకు డిగ్రీలో నలభై పర్సెంట్, డిగ్రీలో ఫార్టీ పర్సెంట్ మార్కులున్న బీఏడిలో ప్రవేశం కల్పిస్తున్నారు. బీఎడ్కి అయితే ఫార్టీ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఈ రిజర్వ్ కేటగిరీస్ అందరు. ఈ సడలింపుతో బీఏడి పూర్తి చేసిన అభ్యర్థులు ఆ తర్వాత టెట్ రాయాలంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అర్హత మార్కులు అవసరం ఉంటాయి. మరి గత కొన్నేళ్లుగా ఈ నిబంధనను సడలిస్తూ ఫార్టీ పర్సెంట్ ఉన్నా కూడా టెట్ రాసేందుకు అవకాశం కల్పిస్తుంది. కానీ ఈసారి మాత్రము ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అర్హత మార్కులనే అనుసరించాలి అని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నిర్ణయించింది. సో ఇది కొంచెం చివుక్కుమనే విషయమే మనకు, కొంతమందికి ఎవరికైతే తక్కువ మార్కులు తక్కువ పర్సంటేజ్ వచ్చేస్తుందో. సో దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఈ టెట్కి కావాల్సిన అనేది ఇలా ఇచ్చారనమాట. ఈ రెండు రోజుల్లో వెలువడనున్నటువంటి నోటిఫికేషన్కి సంబంధించి సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు విద్యార్హతల్లో కనీస మార్కులు ఉండాలనే దానిపై ఇంతవరకు స్పష్టత లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళకి తక్కువ పర్సంటేజ్లు కూడా ఉండొచ్చు. మరి టెట్కు ఇంత అర్హత అనేది ఇంతవరకు అయితే ఏమి. రెండు వందల పదకొండుకు ముందు అభ్యర్థులు టెట్ రాసేందుకు ఎస్టీలకు, ఇంటర్మీడియట్లు, ఓసీలకు forty five percent, B C, S C, S T దివ్యాంగులకు ఫార్టీ పర్సెంట్ అర్హత మార్కులు ఉండాలి అని చెప్పడం జరిగింది. రెండు వందల పదకొండు తర్వాత వారికి పేపర్ వన్ అంటే ఎస్జిటి రాసే వారికి మినిమం అర్హత fifty percent, B C, S T, S T వాళ్ళకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అని పెట్టడం జరిగింది. మరి పేపర్ టూ రాసే వారికి కూడా నిర్ణీత అర్హతలలో ఓసీలకు ఫిఫ్టీ పర్సెంట్ పేపర్ వన్కు ఉన్నట్లుగానే తర్వాత వారికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులు ఉండాలి అని నిర్ణయించింది. మరి ఈసారి ఏం చేస్తున్నారు అనేది మాత్రం సస్పెన్స్గానే మిగిలింది. దాన్ని ఇంకా చేస్తారా? మనకు అడ్వర్టైజ్మెంట్ వచ్చే వరకు కూడా ఇది ఇతిమిత్తంగా లేదు. మొన్న ఈనాడులో ఇచ్చింది కూడా అదే విషయము. ఏది కూడా టెట్ గురించి సిద్ధమవుతున్నది వాస్తవ వాస్తవమే, కానీ ఇంకా రావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అంది. అలాగే ఆంధ్రజ్యోతిలో కూడా టీచర్లకు టెట్ ఐదేళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నవారు ఈ పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించాల్సిందే సుప్రీంకోర్టు తీర్పు అమలుకు చర్యలు, త్వరలో నోటిఫికేషన్ విడుదలకు కసరత్తు అని. ఉపాధ్యాయ అర్హత పరీక్ష అదేనండి టెట్, పాఠశాల విద్యాశాఖ కీలక ప్రతిపాదన చేసింది. టెట్ విషయంలో ఉపాధ్యాయ ఉద్యోగులు సాధించాలనుకునే వారితో పాటు ఆల్రెడీ సర్వీసులో ఉన్న టీచర్లు కూడా ఈ పరీక్ష రాయాల్సి ఉంటుంది. నిరుద్యోగులతో పాటు టీచర్లు కూడా ఇద్దరూ టెట్ రాసేందుకు వీలు. రెండింటికి చూసి మరి ఏ డెసిషన్ తీసుకుంటున్నారు అనేది మనం వేచి చూడాల్సిందే. త్వరలో నోటిఫికేషన్ మాత్రం జారీ చేస్తుంది. త్వరలో టెట్ కండక్ట్ చేయాలి అని చెప్పేసి ఆ ప్రయత్నాన్ని చేపట్టడం జరిగింది. అయితే దీనిపై తుది నిర్ణయం ప్రభుత్వం ఇంకా తీసుకోవాల్సి ఉండింది. రెండు వందల పదకొండులో టెట్ అమల్లోకి వచ్చింది, అది మనకు తెలిసిందే. అంతకు ముందు టీచర్ ఉద్యోగాలు పొందినటువంటి వారంతా కూడా తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణత సాధించాలని ఇటీవలే సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఐదేళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నవారు కూడా రెండేళ్లలో సర్టిఫికెట్ పొందాలని ఆదేశించింది. ఐదేళ్ల లోపు సర్వీస్ ఉన్న వాళ్లకు మినహాయింపు ఇచ్చిన ప్రమోషన్స్ రావాలంటే మాత్రం టెట్ కంపల్సరీ రాయాలి, అర్హత పొందాలి అని చెప్పేసి కోరడం కూడా జరిగింది. కొందరు టీచర్లు ఎంతోమంది యూనియన్లను ఆశ్రయించడం కూడా జరిగింది. ఎంతోమంది మంత్రులకు వినతి పత్రాలు సమర్పించడం కూడా జరిగింది అని చెప్పి ఆంధ్రజ్యోతిలో కూడా ఇవ్వడం జరిగింది. My dear friends, మీరు ఎలా ఉన్నా ఈ నోటిఫికేషన్తో నిమిత్తం లేకుండా మనకు పోయినసారి జరిగిన విషయము విదితమే. మనకు ఎన్నో రకాలటువంటి స్ట్రైకులు చేయడం జరిగింది. సమయాన్ని పెంచాలన్నట్టు డిఎస్సికి ఒక ఏడాది మొత్తము ఇదే జరగడం జరిగింది. సో మీరు అలాంటి సమయం గురించి మంచి సమయాన్ని వృధా చేయకుండా నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ఆల్రెడీ మీరు సంసిద్ధులై ఉన్నారని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా ప్రయత్నం చేయడం మాత్రం మొదలెట్టండి. టెక్స్ట్ బుక్ బేస్డ్ మాత్రమే చదవాలి. మన ఛానల్లో కూడా ఇంగ్లీష్కి సంబంధించిన చాలా కంటెంట్ ఆల్రెడీ ఉంది. tenses కానివ్వండి, మనకు వొకాబులరీనే కానివ్వండి, వన్ మినిట్ వీడియోలతో పాటు లాంగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీరు తప్పకుండా చూడండి. మీకు కావాల్సింది టెక్స్ట్ బుక్ బేస్డ్ స్పెషల్గా మీకు మరికొంత కంటెంట్ కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను, తప్పకుండా వస్తుంది. ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే my dear friends subscribe చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాంటి ఎంతో మందికి ఈ విషయాలు చేరుతాయి. అలాగే మాకు కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అందుకనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు my dear friends. Thank you so much.